హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే పండగ షాపింగ్ చేసేస్తున్నాను అనమాట. పిల్లలకి బట్టలు తీసుకుందామని వాళ్ళ సైజు కదా అని చెప్పి వాళ్ళని తీసుకెళ్ళాను అనమాట. వీళ్ళని తీసుకెళ్ళడం ఎంత పొరపాటు అయిందో నాకైతే ఇప్పుడు అర్థమైందనమాట. మా పెద్ద బాబు ఓకే ఏదైనా తీసుకున్నాడు తీసుకోరా అంటే మా చిన్నోడితో అస్సలు అలా కాదనమాట. వీళ్ళతో షాపింగ్ అంటే నాకైతే ఒక డైలాగ్ గుర్తొచ్చింది. అదే అంటారు కదా, ఏమండి నేను బయటికి వెళ్ళి వస్తున్నాను, ఇల్లు జాగ్రత్తగా చూసుకోండి, మరి పిల్లల్ని ఏం చేస్తావు అని అడుగుతాడు కదా వాళ్ళ ఆయన. అప్పుడు నువ్వు కూడా రా, ఆ సంకన ఒక పిల్లని ఈ సంకన ఒక పిల్లని ఎత్తుకొని ఊరంతా తిరిగి వస్తానంటది కదా, ఆ డైలాగ్ అయితే గుర్తొచ్చింది. అసలు అంత అనిపించింది అనమాట మా చిన్నోడితో. అమ్మో అస్సలు ఒక్క పట్టణ ఏది నచ్చదు పోండి వాడికి. ఇంకా మేము జూడియోలోకి అయితే వెళ్ళాము. ఆ జూడియోలో ఏంటంటే అసలు బట్టలు తక్కువ అనమాట చాలా. చూడండి ఆ బల్ల మీద అసలు ఉన్నాయి, నైట్ వేరే ఉన్నాయి.
ఏమో
జీన్స్ అయితే నాకైతే కనిపించలేదు. అవి కూడా కనిపించినా ఒక పది పది కంటే తక్కువే ఉన్నాయి, అంతే ఉన్నాయి, ఎక్కువేం లేవు. షర్ట్లు కూడా చాలా తక్కువ ఉన్నాయి.
నేను
నేనైతే బ్యాగీ ప్యాంట్ ఒకటి తీసుకొని ఏదైనా షర్టు మ్యాచ్ చేద్దామని చెప్పి అనుకున్నాను అనమాట. ఇద్దరు కూడా బాగా సన్నగా ఉంటారు కదా, సరే బాగుంటాయిలే అని చెప్పి ఇప్పుడు ట్రెండ్ కదా అని చెప్పి అనుకున్నాను.
ఇట అదిగో
చూడండి అదంతా నచ్చింది చూసారు. ఇక అది షాపింగ్ మాల్ చుట్టూరు తిప్పుతాడు, వదలను కూడా వదలడు అనమాట మా జేషు. ఎలాగోలా అక్కడ పెట్టించేసాను. ఇదిగో ఇక్కడ దాకా వచ్చాను. ఇవి లేడీస్ అనమాట. ఇవి తీసుకోరా అంటే నాకు వద్దు, ఆడపిల్లలే నేను వేసుకోను. వాడికి అర్థమైపోయింది ఆడపిల్లలు ఎవరన్నా బాగా రెడీ అయ్యారనుకోండి అసలు కుళ్ళు పోతాడు, మామూలుగా కుళ్ళు పోడు.
పిల్లలు అని వాళ్ళ అసలుకి
డాడీ మంచి షర్ట్ వేసుకొని బయటకు వచ్చాడు అనుకో, నువ్వు కొనుక్కున్నావు నాకు కొనలేదని చెప్పి ఇక మాట్లాడిక సైలెంట్ అయిపోతాడు అనమాట. అంటే వాడు మా జషుగాడు. అబ్బో ఇదైతే నా ఫేవరెట్ ప్లేస్ అనమాట. చెప్పులు ఎక్కడికి వెళ్ళినా మనం చెప్పులు మటుకు ట్రయల్స్ వేయకుండా అయితే ఉండమన్నమాట. ఇప్పుడు మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ సేల్ జరుగుతుంది అనుకుంటా, ఎందుకు పండగ కదా అందుకని ఫిఫ్టీ పర్సెంట్ సేల్ అని చెప్పారు. జూడియో అంటే తెలిసిందేగా, జూడియో అంటేనే బ్రాండెడ్, అది టాటా కంపెనీ కదా. అయితే జూడియోలో రేట్లు తక్కువ అని చెప్పి నేను అయితే ఒక వీడియోలో అయితే చూసాను అనమాట. ఎందుకంటే జూడియోకి ఏ ప్రమోషన్స్ కానీ యాడ్స్ కానీ ఏమీ ఉండవన్నమాట.
ఈ
చాలా షాపింగ్ మాల్స్ అయితే యాడ్స్ మటుకు ఇస్తూ ఉంటారు బాగా, ఎక్కడ పడితే అక్కడ యాడ్స్ ఉండా ఉంటాయి. కానీ జూడియోది ఒక్కటి కూడా ఎక్కడ ఉండదు.
ఆ
యాడ్స్కి ఖర్చు ఖర్చు అంతా మనకి ఇలా డిస్కౌంట్ అయితే ఇస్తారంట. ఇంకొక విషయం ఏంటంటే ప్రత్యేకమైనది, ఇక్కడ ఇక్కడ వన్ వీక్కి ఒకసారి వన్ వీక్కి ఒకసారి స్టాక్ అయితే మార్చేస్తారంట. ఇప్పుడు ఇది వచ్చి ఈ టాప్ వచ్చి మనం ఇప్పుడు చూసామనుకో మళ్ళీ నెక్స్ట్ టైం ఉండదంట వన్ వీక్ కల్లా.
ఇప్పుడు
ఇది వాళ్ళ బిజినెస్ ట్రిక్ అంట.
ఇది
ఎందుకంటే అమ్మో జనాలు వచ్చేసి బాగా కొనేసుకుంటున్నారు అనుకుంటా, మనం తొందరగా వెళ్ళి కొనేసుకోవాలని చెప్పి కొనేసుకుంటా ఉంటారన్నమాట ఈ జనాలు. ఇలాంటి చిన్న చిన్న ట్రిక్స్ చేసి వాళ్ళు అలా అలా పెద్ద అయిపోయారు. మనం అన్నీ ఇలా చిన్న చిన్న ట్రిక్స్కి పడిపోయి ఇలా కిందకు వచ్చేసాం అనమాట. అసలు నాకు అర్థం కానిది ఏంటంటే ఆఫర్స్ అంట, ఆఫర్స్ పెట్టామని చెప్పి అంటారు. సపోజ్ ఆఫర్ అంటే ఏంటి, ఇప్పుడు మనకి కొంచెం తక్కువనే కదా బయట. ఇప్పుడు సపోజ్ నాలుగు వందలకి దొరికింది అనుకోండి, అక్కడికి వెళ్తే మనకి ఒక వంద తగ్గినా అబ్బా ఆఫర్లో వచ్చిందని చెప్పి అని ఫీల్ అవుతాం. ఆఫర్ అని చెప్తారు, ఏముండదు అక్కడ. అక్కడ నుంచి ట్రెండ్ సెట్కి అయితే వచ్చేసాను అనమాట.
వాళ్ళ కళ్ళు తిరిగిపోయే జిగేల్ అనే ఆఫర్స్ మామూలుగా లేవన్నమాట ఇక్కడ. నిజానికి చెప్పుకోవాలంటే బట్టలు మటుకు అసలు బాగున్నాయి అనమాట, సూపర్ సూపర్గా ఉన్నాయి. అదే చెప్పాను కదండి, బ్రాండెడ్ బ్రాండెడ్ అంటే మనం మ్యాక్సిమం డబ్బులు పెట్టాలి, పెట్టందే అలా పిండి కొద్దే రొట్టె అంటారు కదా, అలాగే బట్టలు కూడా అంతే. మనం ఎంత ఖరీదు పెట్టుకొనుకుంటే అంత బట్టలు అంత బాగుంటాయి అనమాట. ఇక్కడ కూడా అన్నీ చూసేసామన్నమాట ప్రతిదీ కూడా. ఇక మా వాడికి మేము చెప్పాము ఇది తీసుకోరా అని చెప్పి, ఇక చూసుకో గోల గోల చేశారు. ఇందులో కూడా ఇక్కడ రాగానే వాడికి ఏదో నచ్చిందంట, సర్లే కొందాంలే పద అని చెప్పి అంటున్నాను.
స
ఏంటి నాకు కొనడానికి వచ్చి నువ్వు చూస్తావేంటి, నాకు కొనవా ఏంటి అని అంటున్నాడు. నిజానికి వాళ్ళు కొనడానికి వచ్చినప్పుడు వాళ్ళకే చూడాలి, మేము ఎక్కడ ఆగుతాం, అసలు ముందు మా బట్టలు చూసుకుంటున్నాం, వాళ్ళకి ఎక్కడ కొనేది.
అయ్యో కదా.
ఇంకా సేపులో చూడండి ఎంత గోల చేశారు.
ఏమైంది ప్రభుకి? ఏమైంది? కొట్టాడు. ఎందుకు? మూతి పగిలిపోద్ది.
అమ్మాయిల మందలు పరుగు పోద్ది కదా.
పిల్లలే బాగున్నాయిరా. పిల్లల ప్యాంట్లు రా, ఆడపిల్లల ప్యాంట్లు పట్టుకొని నువ్వు తిరుగుతావు.
నువ్వు ఆడతావు
మరి తెలిసినప్పుడే
తెలిసినప్పుడే.
నాకు ఇది కనపడలా.
ఏ కావాలి మరి?
ఏంటి అమ్మ మోజు కడకాడుంది ఇదే.
చీ, బర్రెలు ఎంత వచ్చో తెలుసా తినడానికి?
ఇంకా ఇది బాగుంది.
ఇగో చూడు పని.
బ్లాక్ ఇది కావాలి, బ్లాక్ ఇది కావాలి, బ్లాక్ బ్లాక్
ఇంకా ఇది తీసుకుంటా. ఇంకా ఇది తీసుకుంటావా? ఇదే ఇది తీసుకుంటావా? జస్ట్
తీయండి ఒకటి చూద్దాం అండి, వీడియో కన్నా చూపిందా.
నాకు అర్థం, నాకు బ్లాక్ కావాలి.
ఎంత పడుతుందో అశ్విని? కాటన్ కదా, వెయ్యి రూపాయలు.
ఇంత పట్టుకుంది అంటే ఈ ప్యాంట్.
పర్సెంట్ ఆఫ్ వెయ్యి రూపాయలు.
ఐదు వందలా?
వెనకాల తిరుగు. లంబా లంబా.
చాలా బాగుంటది.
నాకు సరిపో నాకు సరిపోద్ది.
తీసుకుంటావా? వెనకాల తిరుగు, ముందుకు వెనకాల తిరుగు.
వాడికైతే ట్రయల్ వేయించాం అనమాట, వాడికి అదే నచ్చిందంట.
పట్టుకుంది అశ్విని, పట్టుగా ఉంది కదా,
వద్దులే వద్దులే. ఆ పైది మాత్రం భలే ఉంది.
పైది బాగుంది, కిందది చూసాను. ప్యాంటు చిన్నదైందిగా పంపించడానికి.
వేరే తీసుకున్నా అంటే కదా. అయితే నేను వీడియో తెస్తుంది.
నువ్వు వేసుకోవయ్యా ట్రయల్ రూమ్ నుంచి. ఎప్పుడు నాకు నచ్చినాయి ఎప్పుడు తీసుకున్నా నేను. అయ్యా పుల్లలాగా ఉన్నావు అసలే.
ఏడు అదిగో
ట్రెండింగ్ వద్దా నీకు? ఆ డ్రెస్ తీస్తున్నాను రా, నేను పట్టుకుదా.
ప్యాంట్ ఇదిగోరా, దాని కింద ప్యాంట్ ఇదిగోరా. ఆడ మోహిత్ గాడు ఏ వేసుకుంటాడు, నువ్వు కూడా వేసుకోవాలి ఇప్పుడు. కానీ నాకు తెలిసి నాకు అర్థమైంది.
బెల్ట్ అమ్మ బెల్ట్
ఏ సరిగ్గా నుంచో, సరిగ్గా నుంచో.
ఇదిగో ఇలా ఇలా నుంచి ఇలా నుంచి
కానీ బాగుందిరా సాత్విక్.
బ్యాగీ జీన్స్ అంతేరా?
ఏది బాగానే ఉందిరా.
చూడు అలా వచ్చేస్తుంది.
వీడు ఇక్కడ ఎందుకు కూర్చున్నాడో తెలుసా? ఆ పైనే ఉన్నాయన్నమాట వాడికి నచ్చిన బట్టలు, అదే తీసుకోమని చెప్పి అక్కడే కూర్చున్నాడు. నేను ధర్నా చేస్తాను ఇక్కడే కూర్చుంటానని చెప్పి అంటున్నాడు అనమాట. అక్కడ అవి కూడా నచ్చలేదనమాట మా చిన్నోడికి. ఆడికి ఏదో ఒకటి నచ్చిందంట. చూసారు కదా ప్యాంటు సరిపోలేదు. అక్కడ నుంచి బయటకు వచ్చేసాము. అక్కడ నుంచి రాగానే ఇది బయట ఇది చూసి అది కావాలని గోల గోల చేశారు.
అనమాట.
అసలు ఆ షాపింగే చేయనీయలేదనమాట. మధ్యలో చూసి వచ్చారనమాట బయటకు వచ్చి. అక్కడ మమ్మీ అవి ఉన్నాయి రా తీసుకుందాం రా అని చెప్పి.
ఈ పిల్లలతో
అసలు పొరపాటును కూడా ఎక్కడికి వెళ్ళకూడదు అనమాట.
ఏం చేస్తాం,
తప్పిద్దా వాళ్ళని వదిలేసి రాలేము. అలా అని ఒకసారే కదా బయటికి తీసుకొచ్చేది అని చెప్పి తీసుకొస్తేనేమో అన్నీ కావాలి, మాల్స్లో ఏ చూసినా అది మాకే కావాలని అంటూ ఉంటారనమాట.
ఎప్పుడో
ఇక అలా అయితే బయటకు వచ్చేసాము. మేము వెళ్ళేటప్పుడు కొంచెం వెలుతురు ఉందనమాట. ఫోర్కి అలా వెళ్ళాము. బయటకు వచ్చేసరికి సెవెన్ అయిపోయింది అనమాట.
అక్కడ
నుంచి వేరే షాప్కి వెళ్దామని చెప్పి అన్నారనమాట. ఆర్ఎస్ బ్రదర్స్కి వెళ్దామని చెప్పి అన్నారు.
ఇది
బందర్ రోడ్ అనమాట. అన్ని షాపింగ్ మాల్సే ఉంటాయి. ఇక మేము ఫోర్కి వచ్చామన్నమాట. ఇంట్లో నుంచి ఫోన్లు ఇంటి దగ్గర నుంచి ఇంకా కొన్నారా అయిపోయిందా లేదా అని చెప్పి ఫోన్లు వస్తున్నాయి అనమాట. సరే ఇంకా వేరే షాప్కి వెళ్తే ఇంకా టైం పట్టిద్దిలే, బీసెంట్ రోడ్లో ఉన్న ఆర్ఎస్ బ్రదర్స్కి అయితే వెళ్ళిపోదండి.
సర్లే
ఆర్ఎస్ బ్రదర్స్ అయితే కొంచెం దగ్గరగా ఉంటుంది, తొందరగా ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఇక అక్కడికైతే వెళ్ళామన్నమాట. దారిలో ఈట్ స్ట్రీట్ చూడంగానే మా వాళ్ళకి ఫుల్గా ఆకలేసింది అనమాట. ఫ్రైడ్ రైస్ చెప్పేదాకా ఊరుకోలేదు. బిర్యానీ తిందామని చెప్పి అన్నాడు ఒకడు.
సాత్విక్
సాత్విక్ ఏమో ఫ్రైడ్ రైస్ అంటే ఇష్టం, సర్లే వాడికి ఇష్టమైంది అని చెప్పి ఫ్రైడ్ రైస్ వేయించామన్నమాట.
అద
అనమాట పిల్లలతో షాపింగ్కి వెళ్తే మినిమం ఉంటుందన్నమాట మనకి. ఇప్పుడు పిల్లలు ఎలా ఉన్నారంటే మనం చెప్పిన మాట వాళ్ళు వినరు అనమాట, వాళ్ళు చెప్పిందే మనం వినాలి, అట్లా ఉందన్నమాట పరిస్థితి.
లాస్ట్కి
లాస్ట్కి ఎక్కడైతే బట్టలు తీసుకున్నామో, నేను బట్టలు కూడా ఏమేమి తీసుకున్నానో నేను వీడియో పెడతాను మీకు అనమాట.
అదనమాట.
ఈ షాప్లో అయితే నేను ఏ వీడియో తీయలేదు, అప్పటికే చాలా టైం అయిపోయింది. ఇంకా అందుకని చెప్పి బాగా చిరాకు వచ్చేసింది. ఇక బయలుదేరిపోయాము ఇంటికి. బాయ్ అండి.